కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి అమలు కాని 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలతోని ప్రభుత్వం చేపట్టిన తర్వాత 13 నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కొరకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి సర్వేల పేరిట, దరఖాస్తుల పేరిట, గ్రామ సభల పేరిట, వార్డ్ సభల పేరిట కాలయాపన చేస్తూ లబ్ధిదారులందరూ కూడా ఎంతో నమ్మకంతోని ఆశతోని వాళ్ళు చెప్పినప్పుడల్లా కూలీనాలు చేసుకుంటే వాళ్ళందరూ కూడా కూలీలకు పోకుండా సర్వేలకు హాజరై సభలకు హాజరై నిరాశ నిస్పృహతోని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తుంటే వారికి జవాబు చెప్పలేని నిస్సహాయ స్థితిలో మంత్రులు, శాసనసభ్యులందరూ కూడా అధికారుల పైన నిన్న మొన్న దూషణం, 4 రోజుల నుంచి గ్రామ సభలు జరుగుతుంటే కలెక్టర్లను దూషించడం. పాపం ఇక్కడ చేసిపోయినటువంటి పమేలా సత్పతి గారు ఒక బ్రహ్మాండమైనటువంటి ఆఫీసర్, చాలా మంచి పేరు గడించింది. ఇటు ప్రజలకు ప్రజాప్రతినిధులకు సమయం చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఆమెను పట్టుకొని అహంకారంతోని మంత్రులు ఇష్టం వచ్చిన ఒక సాటి కలెక్టర్ మహిళని చూడకుండా కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.